పందిరి దొండకాయలతో, దేశవాళీ దొండకాయలతో ఈరోజు కర్రీ చేస్తున్నా. దొండకాయలు శుభ్రంగా కడిగి ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, దొండకాయ ముక్కలు వేసి ఇలా క్రిస్పీగా వేయించుకోవాలి. కారం, ఉప్పు, కొబ్బరి పౌడర్, ధనియాల పౌడర్, గరం మసాలా వేసి ఇలా దగ్గరికి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అన్నంతో స చపాతీతో సర్వ్ చేసుకోవచ్చు. ఇలా కొత్తిమీర వేసి మగ్గేంత వరకు రెండు నిమిషాలు ఉండనివ్వాలి. మొత్తం మగ్గాక తీసి సర్వ్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసి అరకప్పు పల్లి గింజలను ఇలా క్రిస్పీగా వేయించుకోవాలి. అన్నంలో చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా క్రిస్పీగా వేగాక బౌల్లో తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఈరోజు మేము చేసుకున్న కర్రీ రైస్తో ఇలా నేను తిన్నాను. రైస్తో చపాతీతో చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే దొండకాయ పల్లీలు.